Hi guys, నమస్తే and welcome to Hit T V. Tamannaah, Raashii Khannaను చూస్తే ఒకప్పుడు ఉన్న హీరోయిన్లేనా అని అనిపించక మానదు. కెరియర్ స్టార్టింగ్ లో గ్లామర్ పరంగా కామన్ గా ఉన్న ఈ క్యూట్ బ్యూటీస్ ఇప్పుడు మాత్రం అసలు తగ్గేదేలే అంటున్నారు. ఈ ఇద్దరు కలిసి ఓ సాంగ్ లో ఊపు ఊపేశారు. కెరియర్ స్టార్టింగ్ లో తమన్నా, రాశి ఖన్నా గ్లామర్ పాత్రలకు కాస్త దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు కెరియర్ ఫెడౌట్ అవుతున్న సమయంలో యూటర్న్ తీసుకొని ఓ రేంజ్ లో రెచ్చిపోతున్నారు ఈ ఇద్దరు హాట్ బ్యూటీస్. ముఖ్యంగా తమన్నా అయితే రచ్చ రంబోలా చేస్తుంది. గత కొద్ది కాలంగా తమన్నాకు హీరోయిన్ గా కాస్త ఛాన్సులు తగ్గడంతో వెబ్ సిరీస్లు, ఐటమ్ సాంగ్స్ చేస్తూ హాట్ ట్రీట్ ఇస్తుంది. ఇక తాజాగా తమన్నాతో పాటు రాశి ఖన్నా కూడా షేక్ చేసే సాంగ్ ఒకటి చేసింది. తమిళ సినీ ఇండస్ట్రీలో భారీ విజయాన్ని అందుకున్న హారర్ కామెడీ సిరీస్లలో ఒకటి అరణ్మనై. ఈ సిరీస్ నుంచి నాలుగవ చిత్రంగా అరణ్మనై నాలుగు వస్తోంది. ఈ సినిమాను తెలుగులో బ్యాక్ పేరుతో విడుదల చేస్తున్నారు. ఇక సుందర్ సి దర్శకత్వంతో పాటు ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రంలో తమన్నా, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇక తాజాగా ఈ చిత్రం నుంచి పంచుకో అనే సాంగ్ ను మేకర్స్ రిలీజ్ చేశారు. Kollywood popular music director hip hop Tamizha అలాగే ఈ మూవీకి అదిరిపోయే మ్యూజిక్ అందించాడు. ఇక ఈ సాంగ్ లో తమన్నా, రాశి ఖన్నా తమదైన స్టెప్పులు, గ్లామర్ తో దుమ్ము దులిపేశారు. హాట్ అండ్ ట్రెండీ అవుట్ఫిట్స్ లో కనిపించి షేక్ చేస్తున్నారు. రాశి ఖన్నా అందానికి కుర్రాళ్లు ఫిదా అవుతున్నారు. ఇప్పటి వరకు హద్దులు దాటకుండా ఉన్న రాశి ఇక నుంచి అలా ఉండదని అంటున్నారు. ఇక తమన్నా ఎలా రెచ్చిపోతుందో చూస్తూనే ఉన్నాం. లస్ట్ స్టోరీస్ వెబ్ సిరీస్ లో బాయ్ ఫ్రెండ్ తో కలిసి బోల్డ్ సీన్స్ తో షాక్ ఇచ్చింది తమన్నా. ఇక ఏప్రిల్ ఇరవై ఆరున బ్యాక్ సినిమాను విడుదల చేయనున్నట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు. మరి రాశి ఖన్నా, తమన్నా బ్యాక్ సినిమాతో ఎలాంటి రిజల్ట్ అందుకుంటారో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.